Praise lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, నేను నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం. ప్రియ దేవుని జనాంగమా, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకు ఉపదేశం చేసే దేవుడు, మనం నడవలసిన త్రోవలు, మనకు మేలు కలిగించే త్రోవలు, ఆయన మనలను నడిపించే దేవుడు. మన చేయి పట్టుకుని మనం జారి పడిపోకుండా, అటు ఇటు తొలగిపోకుండా మనలను నడిపించే దేవుడు. ఆ దేవుని వాగ్దానం ఈరోజు మన కుటుంబాల్లో, మన వ్యక్తిగతమైన జీవితాల్లో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.